హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. ఈరోజు మా ఫ్లాట్లో వాల్స్కి అయితే వాల్ స్టిక్కర్స్ వేస్తున్నామండి. ఇలా వాల్ స్టిక్కర్ వెయ్యాలనుకున్న వాల్కి అయితే ఎలాంటి కలర్స్ వేయనవసరం లేదు. చూసారు కదా, ఇలా ప్లెయిన్గా వదిలేయడమేనండి, ఎలాంటి పెయింట్స్ వేయించిన అవసరం లేదు. వాల్ స్టిక్కర్స్ మనకి నచ్చిన డిజైన్లో క్యాటలాగ్స్ ఉంటాయండి. మనకి నచ్చిన డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. మనకు నచ్చిన ఫొటోస్, మన ఫ్యామిలీ ఫొటోస్ కానీ, అలాగే దేవుళ్ళ ఫొటోస్ కానీ, బర్డ్స్, ఇలా యానిమల్స్, ఇలా ఏవైనా సరే కస్టమైజేషన్ చేస్తారు. కస్టమైజేషన్ అయితే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే నార్మల్గా క్యాటలాగ్లో ఉన్న డిజైన్స్ అయితే ఒక రేట్ ఉంటాయండి కాస్ట్. చూసారు కదా, ఇలా వాల్ పేపర్లకి ఎక్స్ట్రా పేపర్ వచ్చింది, ఎడ్జెస్లో నీట్గా కట్ చేసేస్తున్నారు. నేనైతే 3 కస్టమైజేషన్స్ ఇచ్చానండి. హాల్లో ఒక 2, అలాగే బెడ్రూమ్లో ఒకటి. ఇది ఒక కెమికల్ పౌడరు, వాటర్లో వేస్తే గమ్లా తయారవుతుందండి. చూసారు కదా, ఇది అయితే హాల్లోకి వాల్ పెద్దదైతే 2 పీసెస్ కింద వస్తాయండి. మనం ఇచ్చిన ఏ ఫోటో అయినా సరే 2 పీసెస్ కింద వస్తాయి. ఇలా వీటికి కూడా అడ్జస్ట్ కట్ చేసేసి గమ్ అయితే చక్కగా పేపర్కి బ్యాక్ సైడ్ మొత్తం గమ్ము పూసేస్తున్నారు. ఇలా నీట్గా గమ్ము, ఇదైతే ఈ గమ్ము పేపర్ నుంచి పేపర్కి అయితే అంటుకోదండి, ఓన్లీ వాల్కే అంటుకుంటుంది. అది కూడా చాలా టైం పడుతుంది ఆరడానికి. మనం చక్కగా అడ్జస్ట్ చేసుకునే వాళ్ళు వాల్కి కరెక్ట్గా ఎంతవరకు లెంత్ పెట్టాలి ఏంటన్నది చూసుకుని జరుపుకుంటూ కూడా పెట్టచ్చు. వెంటనే అయితే స్టిక్ అయిపోవట్లేదు. ఇలా బ్యాక్ సైడ్ అంతా సరే అంతా ఈ కెమికల్ గమ్ని అయితే పూసేస్తున్నారు. ఇలాగే వాల్కి కూడా ఈ గమ్ అంతా వేసిన తర్వాతే ఈ స్టిక్కర్ అయితే అంటిస్తున్నారండి. వాల్ పేపరు చాలా నీట్గా చేస్తున్నారు. ఇది పేపర్ నుంచి పేపర్కి అంటుకోదండి. చూసారు కదా, ఈ పేపర్ని గమ్ రాస్తూ ఫోల్డ్ చేస్తున్నారు వాళ్ళు, ముడతలు రాకుండా ఉండడానికి ఇలా ఫోల్డ్ చేస్తున్నారు. పేపర్ నుంచి పేపర్కి అంటుకోదు, ఓన్లీ వాల్కి మాత్రమే అంటుకుంటుంది ఇది. ఈ వాల్కి కూడా ముందు ఒక కోటింగ్ అయితే గమ్ రాసేసి అప్పుడు వాల్ స్టిక్కర్ అయితే అంటిస్తున్నారు. నీట్గా చక్కగా జరుపుకుంటూ అడ్జస్ట్ జరుపుకుంటూ చూసుకుంటూ కూడా ఇది అంటించవచ్చండి. వెంటనే అంటుకోవట్లేదు ఈ గమ్ము.
చూసారు కదా, ఇలా అంతా ఒకసారి ఇటువైపు క్రాస్ వచ్చిన స్ట్రైట్గా వచ్చిందో లేదో చూసుకుని ముడతలు లేకుండా ఫ్లాట్గా ఒక టూల్ తీసుకుని పైనుంచి కిందకి ఫ్లాట్గా అంటుంటే అప్పుడు వాల్కైతే స్టిక్ అయిపోతుంది. చక్కగా ముడతలు లేకుండా ఎక్స్ట్రా ఉన్న గమ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇలాగా చూసారు కదా, ఫ్లాట్గా ఉన్న ఒక టూల్ తీసుకుని ఇలా సాఫ్ట్గా చేస్తున్నారు. ముడతలు ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా ఎక్స్ట్రా గమ్ ఉన్నా సరే బయటకు వచ్చేస్తుంది ఇలా చేయడం వల్ల. చూసారు కదా, ఈ వాల్కి అయితే 2 స్టిక్కర్స్ వచ్చాయండి. ఈ టూ స్టిక్కర్స్ కూడా అంటించేస్తున్నారు. ఎక్కడా మనకి 2 స్టిక్కర్లు అంటించారన్న తేడా ఎక్కడా కనిపించదండి. చూసారు కదా, ఎక్కడ ఎలాంటి తేడా ఉండదు. కరెక్ట్గా రెండు కలిపి బాగా స్టిక్ చేశారు. ఇదేనండి హాల్లో కృష్ణయ్య గోవులతో ఉన్నట్టుగా. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఈ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. హాల్లో ఎంట్రన్స్ అవగానే కృష్ణయ్య ఫోటో వస్తుంది. చూసారు కదండి, ఎక్కడ మీకు రెండు స్టిక్కర్స్ అంటించిన తేడా ఏం కనిపించకుండా కరెక్ట్గా ఇమేజెస్ ఏం తేడా లేకుండా అంటించారు. చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వచ్చింది కృష్ణయ్యదైతే. అలాగే మా బెడ్రూమ్లో ఫ్యామిలీ ఫోటో అయితే ఇలా స్టిక్ చేయించుకున్నాము. మేము శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫ్యామిలీ ఫోటో అండి. ఇదైతే పైన శివయ్య టెంపుల్ కూడా ఉంది కదా అనేసి మేమైతే ఇది కస్టమైజేషన్ చేయించుకున్నాం బెడ్రూమ్లో. అలాగే మా బాబుదైతే హాల్లో వాల్కి వేయించుకున్నాను. ఇదండి, ఇలా వాల్కి హాల్లో వేశారు. ఇవైతే డిజైన్స్ వేరే బెడ్రూమ్స్లో డిజైన్స్ అయితే వేయించుకున్నాను. ఇలా ఫెదర్ కలర్తో ఫెదర్స్ వచ్చి grey colour and white colour కాంబినేషన్తో ఫెదర్ కలర్లో. థర్డ్ బెడ్రూమ్ అయితే ఇలా గ్రీన్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వేయించుకున్నాము. అలాగే విండోస్కి అయితే బ్లైండ్స్ అయితే వేయించామండి. ఈ బ్లైండ్స్ అయితే ఇవి కూడా కస్టమైజేషన్ ఉంది. అలాగే రోలర్ బ్లైండ్స్, అలాగే జీబ్రా బ్లైండ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడుతుంది. కస్టమైజేషన్ అయితే కొంచెం ఎక్కువ. అలాగే జీబ్రా బ్లైండ్స్ కూడా ఎక్కువ కాస్టే ఉంది. రోలర్స్ ఒక్కటే కొంచెం తక్కువ. ఈ జీబ్రా బ్లైండ్స్ అయితే మనకి హాల్లో బాగా సూట్ అవుతాయండి, కొంచెం వెలుగు రావడానికి బాగుంటుంది. అదే రోలర్స్ అయితే బెడ్రూమ్స్లో అయితే మనకి కన్వీనియంట్గా ఉంటాయి. చూసారు కదా, పుష్ చేసి పెట్టడం అలాగే వెనక్కి పుష్ చేసి తీసేయడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే బ్లైండ్స్ కూడా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి.
మనకి ఎక్కువగా పని లేకుండా క్లీన్ చేసేసుకోవచ్చు. వాక్యూమ్ క్లీనర్తో అయినా సరే క్లీన్ చేసేసుకోవచ్చు, లేదంటే ఒక వెట్ క్లాత్తో అయినా సరే క్లీన్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఈ బ్లైండ్స్ అయితే క్లీన్ అయిపోతాయి. మెయింటెనెన్స్ పరంగా అయితే ఈ బ్లైండ్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి.